Along with the academics. So thank you for this wonderful opportunity.
కుడా చైర్మన్ Somishetti Venkateswarlu అప్రూవల్ లేని భవనాలు, భూములు యజమానులకు కఠిన హెచ్చరిక జారీ చేశారు. బిల్డింగ్ అప్రూవల్, Land Approval పొందని వారు వచ్చే మూడు రోజుల్లో అధికారులకు దరఖాస్తు చేయాల్సిందన్నారు. నిర్దేశిత సమయానికి అప్రూవల్ కోసం సమర్పించని పక్షంలో ప్రభుత్వ విధానానుగుణంగా కఠిన చర్యలు చేపట్టబోతున్నట్లు స్పష్టం చేశారు. ఈ చర్యలతో అనుమతులు లేకుండా నిర్మాణాలు, భూముల మార్పులపై నియంత్రణ పెరుగుతుందని, నియమాలను పాటించడం అన్ని యజమానులకు ఆవశ్యకమని చైర్మన్ సూచించారు.
మరియు అనాథరైజ్డ్గా ప్లాన్ లేకుండా ఇల్లు కట్టిన వాళ్ళు వీళ్ళందరినీ లిస్టు తీసుకొని చాలా వరకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ చాలామంది అనాథరైజ్డ్ ఏమవుతుంది, మాకేం జరుగుతుంది, ఏమీ లేదు. కొన్ని జాగాల్లో అయితే మంత్రాలయము అక్కడ సైడ్ అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది లాడ్జీలు కట్టారు. లాడ్జీలు కట్టేటప్పుడు నేను అన్నీ చెక్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఏమంటే మాకు సార్ మేము తీసుకున్న పర్మిషన్ అన్నారు. పర్మిషన్ అంటే ఎవరు ఇచ్చారు మీకు? కూడా వాళ్ళు ఇచ్చినారంటే కాదు, మాకు పంచాయతీ వాళ్ళు ఇచ్చినారు అని అంటున్నారు. నేను ఒకటే చెప్పేది, ప్రతి ఒక్కరికి ఒక మంత్రాలయం కానీ, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారస్తులకు కానీ, ప్లాట్ల యజమానులు కానీ, ఇండ్లు పర్మిషన్ లేకుండా కట్టినటువంటి వాళ్ళకు కానీ పంచాయతీ అప్రూవల్ అనేది ఇంటికి మాత్రమే వర్తిస్తుంది. పంచాయతీ అప్రూవల్ కమర్షియల్గా ఇవే ఇచ్చేదానికి ఆస్కారం లేదు, వాళ్ళకు పర్మిషన్ ఇచ్చేదానికి ఆస్కారం లేదు. పంచాయతీ అప్రూవల్ ఉందని చెప్పి కమర్షియల్ కట్టి లాడ్జింగ్లు కట్టి వ్యాపారం చేసి ప్రభుత్వానికి రావాల్సిన రుసుము చెల్లించకుండా ఎగ్గొట్టినటువంటి ఏ ఒక్కరిని వదిలిపెట్టం. ప్రతి ఒక్కరికి ఇవాళ ఒక హెచ్చరికిస్తున్నా హెచ్చరిస్తున్నా మీరు తొందరలో పంచాయతీ అప్రూవల్ మాకు సంబంధం లేదు, పంచాయతీ అప్రూవల్ కమర్షియల్ ఇచ్చేదానికి అధికారమే లేదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే.